అందరూ అదే మాట్లాడుతున్నారు. 9వ షెడ్యూల్, 9వ షెడ్యూల్ అంటే రాజ్యాంగ సవరణ చేయాలనే మాట్లాడుతున్నారు. ఇక్కడ నేను మీకు చెప్పదలుచుకున్న మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు వారి చిత్తశుద్ధిని మీరు శంకించాల్సిన అవసరం లేదు. ఇవాళ రాహుల్ గాంధీ గారు పోరాటం చేయడం వల్లనే ఇవాళ 42% రిజర్వేషన్లు అన్నది ఇవాళ మనం అందరం ఈ రాష్ట్రంలో మాట్లాడుతున్నాంటే అది కేవలం రాహుల్ గాంధీ వారి వల్ల అని చెప్పవచ్చు. అంతకుముందు ఏ రోజు 42% గురించి మాట్లాడలే, 42% గురించి ఇంత పెద్ద ఎత్తున ఉద్యమం రాలే. మొన్న బీసీ బంద్ చేస్తే రాష్ట్రం అంతా బంద్ చేసిండ్రు. ఆ రోజు బీసీ ఎస్సీ ఎస్టీ నాయకులే కాదు, అగ్రవర్ణాలకు సంబంధించిన కొందరు నాయకులు కూడా ఆ రోజు మద్దతు తెలిపింది. సరే, ఏదేమైనప్పటికీ 9వ షెడ్యూల్లో ఎందుకు చేర్చాలి, చేర్చితేనే మనకు రాజ్యాంగ రక్షణ ఉంటుంది అని చెప్పేసి ఇక్కడ అందరూ మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట కట్టుబడి 42% రిజర్వేషన్ల కోసం అసెంబ్లీలో చట్టం చేసినాం, 2 బిల్లులు చేసినాం. బిల్లులు ఇప్పటి వరకు పంపి ఇప్పటి వరకు 6 నెలలు దాటిపోయింది. మార్చిలో వేసినాం, ఇవాళ వరకు 6 నెలలు అయిపోయాయి. ఇంకో బిల్లు వేసినాం, అది కూడా 3 నెలలు అవుతున్నది. ఇప్పటి వరకు అక్కడ సరి సపోర్ట్ లేదు. దానికోసమే మళ్ళీ జీవో తీసుకొచ్చినాం. జీవో తీసుకొస్తే న్యాయస్థానాలు కొట్టేస్తున్నాయి. మరి న్యాయస్థానాలు, నేను ఇవాళ ఒకటే అడుగుతున్నా, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లకు డేటా అవసరం లేదు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఇచ్చేటప్పుడు సమాచారం అవసరం లేదు. శాస్త్రీయ పద్ధతిలో మరి వాళ్ళు లెక్క పెట్టిందంటే ఆ లెక్క కూడా లేదు. కానీ రాజ్యాంగ సవరణ చేసి 10% రిజర్వేషన్లు ఇచ్చిండ్రా లేదా అని అడుగుతున్నా మిత్రులారా. అదే విధంగా న్యాయస్థానాల్లో మనకు 42% రిజర్వేషన్లు కావాలంటే, మీరు 42% రిజర్వేషన్లు పెంచాలంటే న్యాయస్థానాల్లో ఇందిరాసాని కమిషన్ అడ్డొస్తుంది, కె కృష్ణమూర్తి కమిషన్ అడ్డొస్తుంది. కానీ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లకు మాత్రం ఏది అడ్డు రాదు. 50% కన్నా ఎక్కువ ఇచ్చుకోవచ్చు, 50% క్యాప్ దాటచ్చు, 50% పరిమితిని దాటచ్చు అని చెప్పి న్యాయస్థానాలు చెప్తాయి. ఎట్లా చెప్పినాయి? న్యాయస్థానంలో ఉన్న వాళ్ళంతా కూడా న్యాయమూర్తులంతా కూడా అగ్రవర్ణాలు. 10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో జడ్జిమెంట్ ఇచ్చింది ఎవరు? 5 అగ్రవర్ణ న్యాయమూర్తులు, 3 బ్రాహ్మణులు, ఒక వైశ్యుడు, ఒక పార్సి. 3:2 జడ్జిమెంట్ ఎంత అద్భుతంగా ఇచ్చిందంటే, ఇట్లనే మనట్లాంటి పోయి సుప్రీంకోర్టులో పిటిషన్ వేసాను, 50% రిజర్వేషన్లు దాటకూడదు కదా, క్యాప్ ఉంది కదా, పరిమితి ఉంది కదా అని చెప్పేసి మనట్లాంటి వాళ్ళు పోయి ఆడ పిటిషన్ వేస్తే 3:2 జడ్జిమెంట్ లో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ లో 50% దాటచ్చు అని చెప్పించారు. మరి ఆ రోజు అడగలే, డేటా ఉన్నదా, సమాచారం ఉన్నదా, మరి ఎంతమంది అగ్రవర్ణాలు ఉన్నారు, మరి అగ్రవర్ణ పేదలు ఎంతున్నారు, సమాచారం సేకరించను అని చెప్పేసి అడిగినరా? అడగరు. అదే మనం 42% రిజర్వేషన్లు కావాలంటే, బీసీలకు రిజర్వేషన్లు పెంచాలంటే మాత్రం చేసినరా? డేటా ఉన్నదా? డెడికేటెడ్ కమిషన్ ఉన్నదా? ఎంత సమాచారం సేకరించినరా? ఎంతమంది వెనుకబడి ఉన్నారు? ఎంతమంది పొలిటికల్ వెనుకబడి ఉన్నారు? ఎంతమంది ఎడ్యుకేషనల్ గా వెనుకబడి ఉన్నారు? ఎంతమంది ఫైనాన్షియల్ గా వెనుకబడి ఉన్నారు అని చెప్పేసి అడుగుతారు. మరి EWS ఎందుకు అడగలే? ఎందుకు అడగలే? ఇదే న్యాయస్థానాలు ఎందుకు అడగలేవు అని అడుగుతున్నాం. ఇలా బీసీల రిజర్వేషన్లు పెంచాలంటే మాత్రం మీకు అంత సమాచారం కావాలా? EWS రిజర్వేషన్లు పెంచాలంటే మాత్రం మీకు సమాచారం అవసరం లేదు. మరి ఇవాళ మన దగ్గర ఉన్న ఒకే ఒక మార్గం ఇదే భారతీయ జనతా పార్టీ, ఇదే కేంద్ర ప్రభుత్వం. మరి రాజ్యాంగ సవరణ చేస్తావా లేదా అని అడుగుతున్నాం. 9వ షెడ్యూల్ పెట్టడం ఒకటే మార్గం తప్ప మనకు వేరే మార్గం లేదు. న్యాయస్థానాల్లో ఇవాళ సుప్రీంకోర్టులో 33 మంది జడ్జిలు ఉంటే అలా 29 మంది జడ్జిలు న్యాయమూర్తులు ఎవరనుకున్నాం? అగ్రవర్ణాల వాళ్ళు. హైకోర్టులలో మొత్తం దేశంలో న్యాయమూర్తులు మొత్తం ఈ జడ్జిలు ఎంతమంది? 80% మంది అగ్రవర్ణాలు ఉంటే మరి మనకు న్యాయం జరుగుతుందని మనం అనుకుంటామా మిత్రులారా? అందుకే జ్యుడిషియర్లో రిజర్వేషన్లు కావాలా, చట్టసభల్లో కూడా రిజర్వేషన్లు కావాలా. అందుకే నేను మీకు ఇదంతా క్లుప్తంగా ఎందుకు చెప్తున్నానంటే రాజ్యాంగ సవరణ చేస్తే తప్ప మా ప్రయత్నం మేము చేస్తాం. కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ, ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు పిసిసి ప్రెసిడెంట్, మేమంతా కూడా చిత్తశుద్ధితో ప్రయత్నం చేస్తున్నాం మిత్రులారా.